Shankara Shambho Shankara. Kailasa యాత్ర పరిక్రమలో చాలామందికి తెలియని ఒక అద్భుతమైన దృశ్యం ఒకటి మనం చూస్తున్నాం. మాట ఉంది, బొందితో Kailasam, శరీరంతో Kailasam దాటుతున్నాం కదా, ఇలా దాటి వెళ్ళి అవతలకి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ వచ్చామా కొత్త జన్మ.
అందరికీ నమస్కారం. శ్రీ గాయత్రి టూర్స్ యూట్యూబ్ ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. Video చూస్తున్న అందరూ మా Sri Gayathri tours and travel YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ప్రతి ఒక్క అప్డేట్ని కరెక్ట్గా ఫాలో అవ్వండి. Darchen హోటల్లో నైట్ చాలా బాగా రెస్ట్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి హోటల్ చెక్అవుట్ చేశాము. ఈరోజు మన Day 6 అప్డేట్స్లో మనం హోటల్ చెక్అవుట్ చేసి ఇక్కడ నుంచి యమద్వార్కి ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా యమద్వార్కి ప్రయాణం మొదలు పెట్టేశాం. మనం ఎదురు చూస్తున్న యమద్వారం దగ్గరకైతే మనం వచ్చేసాం. ఈ ట్రిప్లో టోటల్ 100 మెంబర్స్ ట్రావెల్ చేస్తున్నారు. మన శ్రీ గాయత్రి టూర్స్ యొక్క ప్లానింగ్, కేర్, గైడెన్స్ వల్ల టోటల్ 80 మెంబర్స్ పరిక్రమ చేయడానికి సిద్ధమయ్యారు. పరిక్రమలో ప్రతి ఒక్క యాత్రకి సపోర్ట్ చేయడానికి పోనీస్ అండ్ పోర్టర్స్ చాలా ముఖ్యం. Darchen నుంచి యమద్వార్ వచ్చేసరికి మన శ్రీ గాయత్రి టూర్స్ టీం ముందుగా బుక్ చేసిన పోనీలు, పోర్టర్లు రెడీగా నిలబడి ఉన్నారు. లగేజ్ని మోయడమే కాదు, ఒక సపోర్ట్, ఒక స్ట్రెంగ్త్ లాగా ఈ పోర్టర్స్ మన జర్నీలో ఒక భాగంగా మారుతారు. యాత్రికులకి ఆల్టిట్యూడ్ బట్టి నడిచే కెపాసిటీ తగ్గుతుంది. మన టీం అందరి బాడీ కండిషన్ని అబ్జర్వ్ చేసి సేఫ్ అండ్ స్మూత్ జర్నీ కోసం ఈ పోనీస్ అండ్ పోర్టర్స్ని ప్రీ అరేంజ్ చేసి ఎవ్రీ యాత్రికి పర్సనల్ కేర్ ఇవ్వడమే మన శ్రీ గాయత్రి టూర్స్ యొక్క కమిట్మెంట్. యాత్రికులకు వారు బుక్ చేసుకున్న పోనీస్ అండ్ పోర్టర్స్ని ప్రాపర్గా అసైన్ చేశాక మన శ్రీ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్ అధినేత శ్రీ భరత్ శర్మ గారు పరిక్రమ గురించి ఒక మంచి బ్రీఫింగ్ ఇచ్చారు. మళ్ళీ ఒకసారి మీకు పరిక్రమ గురించి కొన్ని విషయాలు చెప్తాను. కైలాష్ పరిక్రమ టోటల్గా 3 రోజులు జరుగుతుంది. Day 1 అదే మన ఈ రోజు పరిక్రమ. యమద్వార్ టు Dirapuk అప్రాక్సిమేట్లీ ఒక 12 కిలోమీటర్స్. ఆల్టిట్యూడ్ అనేది 4900 మీటర్స్ టు 5080 మీటర్స్ మధ్యలో ఉంటుంది. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకి అంటే అప్రాక్సిమేట్లీ ఒక 1-2 కిలోమీటర్స్ వెళ్ళగానే మనకి యమద్వార్ కైలాష్ యొక్క సౌత్ ఫేస్ దర్శనం ఇస్తుంది. యమద్వార్ అంటే యమధర్మరాజు యొక్క ద్వారం. పాపం పుణ్యం అన్నీ వదిలి భక్తితో మనసులోని భయం వదిలి కైలాసుని దర్శనం కోసం దైవం ఇచ్చిన అవకాశంలో ప్రవేశం. యమద్వారం గురించి శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారి మాటల్లో తెలుసుకుందాం.
కైలాస పరిక్రమ ప్రారంభమైంది.
కైలాస మానస సరోవర యాత్రలో కైలాస పరిక్రమ చాలా విశేషం. 46-48 కిలోమీటర్ల దూరం ఉండే ఈ పరిక్రమ మొదటి మెట్టు యమద్వారంతో ప్రారంభమవుతుంది. ఈ యమద్వారం ఈ ముందుగా వెళ్ళి అక్కడ మనం చేసిన తప్పులను ఒప్పుకొని లోనికి వెళ్ళి బయటికి వచ్చి చుట్టూరా 3 ప్రదక్షిణాలు చెయ్యాలి. ఈ లోనికి వెళ్ళే సమయంలో మనం ఈ 40-50 ఏళ్ల జీవితంలో ఎన్ని తప్పులు చేసి ఉంటామో ఆ తప్పులన్నింటినీ ఒప్పుకోవాలి. కొన్ని ప్రాంతాల ఆచారాలకు అనుకూలంగా వారు తాము ధరించిన లో దుస్తులను సైతం తెచ్చి ఇక్కడ యముడికి అర్పగించేస్తున్నాం అంటూ వదిలేస్తూ ఉంటారు. కానీ పురాణంలో ఒక కొబ్బరికాయ అప్పగించాలి అని ఉంది. మన శరీరానికి ఒక కొబ్బరికాయ ప్రతినిధి. ఈ కొబ్బరికాయని పొగలగట్టకుండా ఆ ముందర వదిలేసి లోనికి వెళ్ళి తప్పులన్నీ ఒప్పుకొని ఇలా లోపలికి వెళ్ళాలి. అలా వెళ్ళి తప్పులన్నీ ఒప్పుకొని బయటికి వెళ్ళి అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ యమద్వారంలోనికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ మాట అనకుండా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని మాత్రమే అనాలి. ఇక్కడి నుంచి 46 కిలోమీటర్ దూరం ప్రయాణం అవుతుంది. మొదటి మెట్టుగా 12 కిలోమీటర్లు మధ్యలో ఆగడం, 3 రోజులు సామాన్యంగా ఈ పరిక్రమ ఉంటుంది. మొదటి మెట్టు యమద్వారంతో ప్రారంభమవుతుంది. ఇక్కడ మనం ఈ జన్మకు సంబంధించిన సమస్త తప్పులు ఒప్పుకుంటున్నాం. కుబూల్ high, accepted what the mistakes I have done, I'm a sinner, did so many mistakes అనేటటువంటి ఆ జ్ఞాపకాలతో గతించిన తప్పులన్నింటినీ కూడా ఇక్కడ విడిచిపెట్టి లోపలికి పోవాలి. ఇది యమద్వారం. ఈ లోకానికి సంబంధించిన ఆలోచనలను వదిలేసి శివ అంటూ లోపలికి వెళ్తున్నాం అంటూ ప్రయాణమే వెళ్తారు. కనుక మనం ఈ మార్గాన్ని యమ మార్గంగా లోనికి వెళ్ళాం, పాపాలు వదిలేస్తున్నాం అంటూ వెళదాం. శివానుగ్రహానికి పాత్రమవుదాం. మళ్ళీ కలుసుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర.
ఈ ద్వారంని దాటడం అంటే జన్మల ఆలోచనలో ఉండేది నిజం అవుతుంది. కాలాన్ని దాటించే ఒక అదృష్టం, ఒక దయ, ఒక మోక్ష ప్రారంభం. యమద్వారం దాటాక మరి కొంచెం సేపు పరిక్రమ తర్వాత మనకి ఇలాంటి ఎంట్రన్స్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అఫీషియల్గా పరిక్రమ స్టార్ట్ అయినట్టు ఫీల్ కూడా వస్తుంది. మనం పరిక్రమ చేసేటప్పుడు వాటర్ బాటిల్లో ORS mix చేసి సిప్ చేయడం, ఫ్రీక్వెంట్గా డీప్ బ్రీతింగ్ చేయడం, సడన్ స్పీడ్కి ట్రై చేయకుండా వాక్ స్టిక్ యూస్ చేయడం చాలా హెల్ప్ చేస్తుంది.
ఓం నమ శివాయ. కైలాస పరిక్రమలో ఇది కూడా ఒక ముఖ్యమైన ఘట్టం. యమద్వారం దాటి వచ్చిన తర్వాత 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు వస్తే పురాతనమైన 4 శిథిలమైన నిర్మాణాలు కనిపిస్తాయి. ఇవి నిజమైనటువంటి యమద్వార కట్టడం. నడకలో నిజంగా పాదయాత్ర చేద్దాం అనేటటువంటి వారు ఒకనాటి కాలంలో ఇక్కడ వచ్చి యమధర్మరాజుకు నమస్కరించి ఇక్కడి నుంచి వాళ్ళు పరిక్రమ ప్రారంభించేటటువంటి వాళ్ళు. అయితే పరిక్రమ కష్టం కావడంతో గుర్రం సహాయం లేదా మోసేవారి సహాయం ఇవన్నీ రావడంతో ఇందాక మనం చూసిన కొత్త యమద్వారం బహుళ ప్రచారంలోనికి వచ్చింది. ఇది నిజమైన పూర్వపు కట్టడం యమద్వారం. చిత్రగుప్త యమధర్మరాజులకు సంబంధించిన ఈ 4 కట్టడాలు మనకు నరకలోకంలో మనం చేసిన పాపపుణ్యాల జాబితాను తెలియజేస్తాయి అనే విశ్వాసం సనాతన ధర్మంలో కలిగి ఉంది. ఓం నమః శివాయ తెలుసుకుందాం, ప్రయాణ పరిక్రమ కొనసాగిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు.
మీరు కూడా పరిక్రమ చేసే అప్పుడు శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు చెప్పిన దివ్యవాక్యంని అనుసరించి పాత యమద్వార్ని కూడా దర్శించండి. ఈ ప్రయాణంలో కైలాష్కి చుట్టూ ఉండే అద్భుతమైన పర్వతాలు మళ్ళీ మళ్ళీ చూడాలని అనిపిస్తాయి. అలాగే ఇలాంటి జంతువులు కూడా కనిపిస్తాయి. మనకి ఈ పరిక్రమలో ప్రతి యాంగిల్లో కైలాష్ ఒక కొత్త రూపంలో ఒక కొత్త భావంతో కనిపిస్తుంది. పరిక్రమలో కైలాష్కి ఎడమవైపున ఉండే బౌద్ధ ఆరామం గురించి తెలుసుకుందాం.
ఓం నమః శివాయ. కైలాస మానస సరోవర యాత్రలో కైలాస పరిక్రమలో ఉన్నాం మనం. యాత్ర ప్రారంభమైన 4 కిలోమీటర్ల దూరంలో కైలాసానికి ఎడమ వైపున ఒక బౌద్ధ ఆరామం కనిపిస్తుంది. ఈ బౌద్ధ ఆరామం గౌతమ బుద్ధునికి సంబంధించిన హీనయాన, మహాయాన అనే రెండింటిలో మహాయాన ధర్మానికి సంబంధించిన పురాతనమైనటువంటి ఆశ్రమం. సనాతన భారతీయ ధర్మంలో ఆశ్రమ వ్యవస్థ ఎలాంటిదో బౌద్ధ ధర్మంలో ఆరామ వ్యవస్థ అలాంటిది. ఈ ఆరామాలు 1000 ఏళ్ల క్రిందుగా అని చరిత్రలో ఉంది. ఈ మనం చూసే ఆరామం 800 ఏళ్లుగా ఇక్కడ గౌతమ బుద్ధ ధర్మాలను ప్రచారం చేస్తున్నది అని స్థానికులు చెప్తారు. మహాయాన ధర్మానికి సంబంధించిన ఈ ఆరామం 3 సందేశాలను వినిపిస్తుంది. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ప్రపంచ శాంతిని కోరే విధంగా ఈ ఆరామాలు నేటికి కృషి చేస్తున్నాయి. ప్రపంచ శాంతి కోరదాం, కైలాస యాత్రను కొనసాగిద్దాం. శుభమస్తు.
మనం పరిక్రమ మొదలు చేసే అప్పుడే మన Sri Gayathri tours and travel team యాత్రలో light food, high protein, low carbs ఉన్న ఫుడ్ని యాత్రికులకి ఇవ్వడం జరుగుతుంది. మనం పరిక్రమలో ఎక్కడైనా ఎప్పుడైనా తినే విధంగా ఏర్పాటు చేసి ఇచ్చారు. పరిక్రమలో ఈ ప్లేస్ని చాలా బాగా గుర్తుపెట్టుకోండి. కైలాష్కి కుడివైపున బౌద్ధ మతానికి సంబంధించిన ఫ్లాగ్స్తో ఎగ్జాక్ట్లీ కైలాష్ కింద ఉంటుంది.
ఓం నమః శివాయ. కైలాస పర్వతానికి మనం పూర్తిగా పడమర వైపుగా ఉన్నాం. ఈ క్షేత్రం బౌద్ధ మత అనుయాయులకు కూడా చాలా పవిత్రమైనది. బౌద్ధ మతం హీనయానం, మహాయానం, వజ్రయానం అనే 3 పద్ధతులలో ప్రపంచ ప్రసిద్ధం. గౌతమ బుద్ధుడు ప్రపంచానికి శాంతిని కోరినటువంటి మొదటి ఒక వర్గంలో అని చెబుతూ ఉంటారు. పరమేశ్వరుడు శివుడు కూడా శాంతి దూత. ఈ క్షేత్రంలో పడమర వైపుగా ఉండే Kailasam మీద నుంచే ఆ నీరు కరిగి ఇలా కిందికి వస్తూ ఉంటుంది. ఈ నీరు ఎంత చల్లగా ఉంటుందో అంటే ఇక్కడ బౌద్ధ మతానుయాయులు ఈ నీటిని తీర్థంగా స్వీకరిస్తారు. ఇలా పుచ్చుకుంటారు. చాలా చల్లగా ఉంటుంది. ఈ నీరు ఈ ప్రయాణం చేసిన అలసట మొత్తం తీర్చేస్తుంది. ఈ నీరు మనకు ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఈ నీటితో మనం మొహం కడుక్కుంటామా మరింకేదన్నా అనేది మన ఇష్టం, కానీ బౌద్ధ ధర్మావలంబులకు ఈ నీరు పరమ పవిత్రము, తీర్థం. వజ్రయాన ధర్మంలో ఆ గౌతమ బుద్ధుడు బోధిసత్వుడిగా అనేక జన్మలు జన్మించాడు అంటూ వాళ్ళ పురాణాలు చెబుతాయి. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. హిందూ ధర్మంలో ఉన్నట్లుగానే బౌద్ధ ధర్మంలో కూడా అనేక మంత్రాలు ఉంటాయి. ఒక మంత్రం అందులో ఇది ఆరోగ్యాన్ని ప్రసాదించేది. ఈ మంత్రం చదివితే, గుర్రం బొమ్మ ఉన్న ఈ మంత్రం చదివితే ఆరోగ్యం, హెల్త్ అంటారు. Can you read out?
Yeah, this.
Yeah, this one.
Tak Om. Om Se Hu Om Mani Peme Hu He Om Mani Peme Hu He Om Mani Peme Hung He Kyung Chuk.
ఈ మంత్రం చదివితే ఆరోగ్యం చేకూరుతుంది అని వాళ్ళ విశ్వాసం. అలాగే ఈ బొమ్మలో ఆ బౌద్ధ ధర్మావలంబులకు సంబంధించి రాక్షసుల బొమ్మలు ఉంటాయి. మనకు ఉన్నట్లుగానే రావణాదులు బౌద్ధ ధర్మంలో కూడా ఉన్నారు. యాత్రలో ఎన్నో తెలుసుకుందాం, సంతోషంతో ముందుకు సాగుదాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Take that. Drink.
అందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఒక ట్రెక్కింగ్ వ్లాగింగ్ కాదు, ఇది మీ ఆత్మతో నడిచే యాత్ర. Brahma, Vishnu, Maheshwara, Buddha, Jain, even Bon traditions అందరికీ ఈ పర్వతం దివ్యంగా గుర్తింపబడి ఉంది. అందుకే అందరూ ఈ పరిక్రమని ఒక దివ్య ప్రదక్షిణ లాగా చూస్తారు. ఈ ప్రపంచంలో అనేక అద్భుతాల మధ్య ఒక మహాదివ్య స్థలం అదే కైలాస పర్వతం. అందుకే శివుని యొక్క ఆవాస స్థలం ఈ Kailasam. మన పరిక్రమ ఎంతవరకు వచ్చింది? ఇలాంటి ప్రశ్నలకి ఒక హింట్ లాంటి ప్లేసే ఇప్పుడు మనం చూసే ఈ టీ స్పాట్. మనం పరిక్రమలో ఈ పాయింట్కి రీచ్ అయ్యామంటే 60% పరిక్రమ అయిపోయినట్టే Day 1లో. ఈ ప్లేస్కి వచ్చాక మంచి tea, coffee, refreshment drinks, energy drinks ఇలాంటివి తీసుకొని రెస్ట్ తీసుకోవచ్చు. ఈ ప్లేస్ నుంచి మనం కైలాస పర్వతంని చూస్తే ఎన్నో ప్రశ్నలు మన మైండ్లోకి వస్తాయి. వాటికి సమాధానం శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారి మాటల్లో మనకి ఇప్పుడు తెలిసిపోతుంది.
ఓం నమ శివాయ. కైలాస పరిక్రమలో ఆ కొండకు పడమర వైపు నుంచి ఇంకా ముందుకు వచ్చేస్తున్నాం. ఈ కొండ ఎలా కనిపిస్తుంది అంటే చాలా చిత్రం.
మనం ఆకాశంలో మబ్బులు చూసినా, కొండలపైన బండలను చూసినా ఏవో కొత్త కొత్త ఊహలు వస్తూ ఉంటాయి. అన్వీక్షయస్య మాతంగాన్ ఘన ఇవ మనీషయ అని తర్కశాస్త్రం. ఆకాశంలో మబ్బులను చూసి మనం ఎలా ఊహిస్తామో ఈ కొండలపైన బండలు అలా మనకు కొత్త కొత్త ఊహలు కలిగిస్తాయి. అదిగో చూచారా, ఆ మొదటగా కనిపించే రూపం అది ఆంజనేయుడిలా తోస్తుంది. మరొక రకంగా ఆలోచన చేస్తే గణపతిలాగా కూడా కనిపిస్తుంది. ఆ పైకి అలాగే వెళ్ళి చూస్తే మనకు పాండురంగడు కనిపిస్తాడు. పండరీపూర్లో పాండురంగడు ఎలా ఉన్నాడో అలా రెండు చేతులు నడుముకు పెట్టుకొని మెడలో మరకతమాల కనిపిస్తూ ఉండగా నామంతో ఉండే స్వామి నిలుచుని ఉంటాడు. తండ్రి సేవ చేసిన కొడుకు పరమేశ్వరుడు కనిపించినప్పుడు అలా నిలుచో అంటే నిలుచుంటాడు. ఆయన కథనే పాండురంగడు, ఆ భక్తుడు, ఆ కొడుకు పేరు పుండరీకుడు. గుర్తుకు వచ్చేలాగా అదిగో ఆ పై భాగంలో రెండవది. కాస్త ఇటు ముందుకు వస్తే అక్కడ మనకు రెండు కొమ్మలతో నందీశ్వరుడా ఏమి అన్నట్లుగా కనిపిస్తుంది. కైలాసానికి వెళితే ఆ Kailasam ముందర సింహాసనంలాగా చాలా పొడవైన సింహాసనం, మధ్యలో తల వాల్చుకోవడానికి ఏమి అన్నట్లుగా ఒక రాతి నిర్మాణం. పరమేశ్వరుడు ప్రమథగణాలన్నీ సేవిస్తూ ఉంటే ఆ సింహాసనం మీదే కూర్చుని ప్రపంచాన్ని శాసిస్తాడా ఏమి? అన్నీ మన ఊహలే. Kailasamలో పరమేశ్వరుడు కనిపిస్తాడా? Kailasam ఎక్కడా? పరమేశ్వరుడు ఎక్కడా? లక్షల కోట్ల సంవత్సరాల సనాతన భారతీయ ధర్మం ఎక్కడా? మనం ఎక్కడా? 2025లో ఉన్నాం మనం. ఏం చూసినా సైన్స్ పరంగా ఆలోచిస్తాం, నిజమా కాదా ప్రశ్నిస్తాం, కుత ఆజాత అనే ప్రశ్న వేసుకుంటూ ఉంటాం. నమ్మకం మీదే పరమాత్ముడు, నమ్మకం మీదే ప్రపంచం, నమ్మకం మీదే యాత్రలు. కైలాస మానస సరోవర యాత్రను నమ్మకంతో చేద్దాం. శివయ్య కాపాడుతాడు. శివుడి మీద నమ్మకం పెట్టుకుంటే ఏ కష్టము మనకు కలగనివ్వడు. ఓం నమః శివాయ.
ఒక మంచి రెస్ట్ తర్వాత మళ్ళీ పరిక్రమ ఆరంభించడం జరిగింది. కైలాష్ని ప్రదక్షిణ చేయడం వల్ల జన్మ జన్మల పాపాలు తీరుతాయని నమ్మకం. ఇది జస్ట్ ఒక ట్రెక్ కాదు, ఇది శరణాగతికి రూపం, అలాగే ఆత్మశుద్ధి యొక్క మార్గం. ఆ భగవంతుణ్ణి హృదయంలో పెట్టుకొని నడవాలంటే ప్రతి యాత్రికి ఇది ఒక ఆత్మ అనుభవం లాగా ఉంటుంది. అడుగు అడుగులో శివుణ్ణి అనుభవించడం ఇది చూడలేని ఆనందం. యాత్రికులు మధ్యలో ఎవరైనా వీక్ ఫీల్ అయినా లేదంటే ఆక్సిజన్ తగ్గిన ఫీలింగ్ వచ్చినా టెన్షన్ పడరు. ఎందుకంటే శ్రీ గాయత్రి టూర్స్ టీం ప్రతి పాయింట్ దగ్గర అలర్ట్గా ఉంటుంది. మనకి communication, support team, emergency backup రెడీగా ఉంటాయి. ఇన్ కేస్ ఎవరైనా టైర్డ్గా లేకపోతే డిఫికల్టీ ఫీల్ అయితే ఇమ్మీడియట్గా మెడికల్ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. Sri Gayathri Tours team local Chinese గైడ్స్తో coordinate చేసి జీప్ ఆర్ కార్ అరేంజ్మెంట్ చేసి వాళ్ళని సేఫ్లీ డార్చెన్కి పంపిస్తారు.
ఓం నమః శివాయ. చుట్టూరా ఉండే ఈ కైలాస పర్వతానికి సంబంధించి సరిగా మనం వెస్ట్ పడమర వైపు ఉన్నాం. అదిగో అదే కొండ. ఈ కొండకు సంబంధించి ఇన్నర్ ప్రదక్షిణ అంటే దానికి దగ్గరగా ఉండే ప్రదక్షిణ కూడా ఒకటి చేయొచ్చు. చేసేవాళ్ళు 2020 వరకు ఆ ప్రదక్షిణ బెంగళూరు నుంచి వచ్చే కొంతమంది వాహకులు షర్ఫాల సహాయంతో తాళ్ళు వేసుకుని ఎక్కి చుట్టూరా తిరిగేవాళ్ళు. అయితే రాతి కొండ చర్యలు విరిగిపడి వారు మరణించడంతో బహుశా అతడి పేరు సూర్యప్రకాష్ అనుకుంటాను, ఆ తర్వాత గవర్నమెంట్ వాళ్ళు ఆపేశారు. ఇప్పుడు మనకు ఈ పరిక్రమ దూరంగా ఉండేటటువంటి 46 కిలోమీటర్ పరిక్రమ మాత్రమే పరిమితిలో ఉంది. ఈ కొండ చుట్టూరా అనేక కొండలు ఇలాంటివే కనిపిస్తాయి, కానీ ఈ ఒక్క కొండ మీద మాత్రమే మంచు కనిపిస్తుంది. ఈ కొండ పడమర వైపుగా మనం ఉన్నాం. వెనక వైపు ఉండేటటువంటి కొండ గుహలలో సప్తర్షి గుహలు అంటారు. ఆర్చ్ వలె 7 ఇలా వంకలు వంకలుగా ఉండే భాగం వెనకాతల ఉంటుంది. ప్రతిరోజు సప్తర్షులు ఆ కొండ గుహలలో ఉండి స్వామిని పడమర వైపుగా కూడా స్తోత్రం చేస్తారు అంటూ పురాణాలు చెబుతాయి. అలాగే ఈ కొండకి ఇలా తూర్పు వైపున అంటే కైలాసానికి అటువైపున మానస సరోవరానికి కైలాసానికి మధ్యన ఇలాంటివే తెల్లటి మంచు కొండలు 4 కనిపిస్తాయి. ఆ కొండల మధ్యనే గణపతి అమ్మవారు తపస్సు చేసుకుంటూ ఉంటే అక్కడ స్నానం చేస్తూ ఉంటే అక్కడ వేచి ఉండేవాడు. పరమేశ్వరుడు వచ్చాడు, శిరస్సు తొలగించాడు. పరమేశ్వరుడి శిరస్సు అక్కడే పడింది. గణపతి శిరస్సు పడిన చోటు అదే కనుక గురుకంధర అని ఆ ప్రాంతాన్ని పిలుస్తారు. సప్తర్షి గుహలకి కాస్త ఆ ముందరికి వెళితే 2 గుహలు ఒక ఇంటికి మాదిరిగా, ఒక గోడ ఆ ఇంటికి కాంపౌండ్ గోడ మాదిరిగా, మరో కాంపౌండ్ గోడ మాదిరిగా ఈ నదీ చర్యలకు మధ్యలోనే ఉండేవి. మేము కాస్త పరిక్రమ చాలా వేగం వేగంగా వేగం వేగంగా వచ్చేసాం. ఆత్మీయులారా, విశ్వాసం మనలో ఉంటే మనం దేన్నైనా నమ్ముతాం. పరమేశ్వరుడు, పార్వతీదేవి, గణపతి, పసుపు ముద్ద, రూపము ఇవన్నీ ఏమిటి అనేవాళ్ళు ఉంటారు. కానీ మనం ఆస్తికులం, భారతీయులం, నమ్మేవాళ్ళం, నమ్ముదాం. కైలాస పరిక్రమను ఇలాగే కొనసాగిద్దాం. అరుణాచల పరిక్రమ చేస్తున్నాం, అలాగే సింహాచల పరిక్రమ చేస్తున్నాం, విజయవాడ కనకదుర్గమ్మ అక్కడ పరిక్రమ చేస్తున్నాం. కొండల చుట్టూ తిరగడం మనకు కొత్త కాదు. ఇది కైలాస పరిక్రమ విజయవంతంగా చేద్దాం. ప్రపంచ శాంతిని కోరుకుందాం. మన గాయత్రి టూర్స్ వారి ఈ పరిక్రమ ఎందుకు అంటే ప్రపంచ శాంతి కోసం, అందరికీ క్షేమం కోసం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పరిక్రమ కొనసాగిద్దాం, మళ్ళీ కలుసుకుందాం.
మనం ఇప్పుడు ఆల్మోస్ట్ Day 1 పరిక్రమ కంప్లీట్ చేసే స్టేజ్కి వచ్చేసాం. ఇంకొక ఫ్యూ కిలోమీటర్స్ నడిస్తే మనం దీరాపుక్కి రీచ్ అయిపోతాం. ఈరోజు మన నైట్ హాల్ట్ దీరాపుక్లో చేస్తాము. కైలాస పర్వతం ఒక శిల కాదు, ఒక శాసనం కాదు, అది శివస్వరూపం. మనం చూస్తున్న ఈ గొప్ప శిఖర రూపంలో స్వయంగా మహాదేవుడు నిల్చున్నారు అని ప్రతి యాత్రి నమ్ముతాడు. ఈ యాత్రలో చాలా దృశ్యాలు చూసాం, కానీ ఒక చిన్న నిమిషం జీవితంలో మర్చిపోలేకపోయేది. కైలాస శిఖరం మీద నిశ్శబ్దంగా వెలుగుతున్న చంద్రుడు. ఈ చంద్రుడు కైలాష్పై నిలిచిన మహాదేవుడి జడలో ఉంటుందని పురాణాలు చెబుతాయి. అయితే చూసిన ఈ దృశ్యంలో కైలాష్పై చంద్రుడు నిలిచి ఉండడం అది సమయం కాదు, శివుడు స్వయంగా దర్శనమిచ్చిన మూమెంట్ ఇది. ఇంతటితో మన Day 1 పరిక్రమ ముగిసింది. ధీరాపుక్లో మంచి డిన్నర్తో థర్మల్ బెడ్స్ పైన ప్రాపర్ రెస్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పరిక్రమ Day 2 కోసం అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ Sri Gayathri Tours and Travel YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. Sri Gayathri Tours and Travels, a leading Kailash Manasarovar Yatra tour operator.